Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోబోతుంది. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే ఇక కావ్యకి ఇక పాప బాబు ఇద్దరు పిల్లలు కవల పిల్లలైతే పుడతారని పంతులు గారు చెప్పడం జరుగుతుంది. అది విన్న దుగ్గిరాల కుటుంబం చాలా సంతోషపడుతుంది. ఇక ఒకవైపు అప్పుకి కూడా ఇక తను చాలా మొండితనం గలదని, తను ముక్కుసూటిగా ఏదనుకుంటే అది కోరుకోవడం జరిగి తీరు తీర్పించుకుంటుందని ఇక చెప్పేసరికి కళ్యాణ్ అయితే అచ్చం అప్పులాగే అనమాట అని చెప్పి అంటాడు. ఇదంతా విన్న రుద్రాణి అయితే నా మనవరాల గురించి కూడా చెప్పండి పంతులు గారు అని చెప్పి ఇక తన కూతురు తన మనవరాలను తీసుకొచ్చి పంతులు గారికి చూపించగానే పంతులు గారు ఆశ్చర్యపోతారు. తన రేఖలు చూసి ఇక ఇంట్లో అందరినీ ఇక ఒక్కసారిగా ఇక దడిపెట్టే దడిచిపెట్టే మనస్తత్వం అని, ఏది కావాలంటే అది సొంతం చేసుకుంటుందని, అడ్డదారులన్నా తనకి సొంతం కావాలనే మనస్తత్వం అని, కొంచెం అందరికంటే ద్వేషాలు ఎక్కువని చెప్పడం జరుగుతుంది. ఇక ప్రకాశం వెంటనే కూడా నేను చెప్పాను కదా రుద్రాణి, నీ మనస్తత్వం లాగే ఉంటుందని, ఎందుకంటే నీ పెంపకంలో పెరుగుతుంది కాబట్టి అంతకంటే ఏం సాధిస్తుంది అని చెప్పి అనేసరికి ఇక ఒక్కసారిగా ఇక కావ్య అయితే అదేమీ కాదు, అందరూ కూడా చిన్నప్పుడు సంతోషంగానే ఉంటారు, పెద్దయినాక ఆ తర్వాత మా అక్క దారిలో పెరుగుతుంది కాబట్టి తను ఎప్పుడు మా అక్క చెల్లెళ్ళ మాదిరిగానే ఉంటుంది అని చెప్పి కావ్య అనటం జరుగుతుంది. కరెక్ట్గా చెప్పావే స్వప్న, ఎంతైనా మన ముగ్గురులాగే నా కూతురు కూడా పెరగాలనుకుంటున్నాను, వీళ్ళ రక్తం కలిసింది కాబట్టి నాకైతే ఎందుకో కానీ డౌట్గానే ఉంది అని చెప్పి ఇక స్వప్న అనడం జరుగుతుంది. మొత్తానికైతే ఇక పంతులు గారైతే మనసులో ఇక కొన్ని కొన్ని విషయాలు దాచిపెట్టుకొని పైకైతే చెప్పడం. ఇక అమ్మ ఈరోజు ఇక పూజకి టైం అవుతుంది, పూజలో ఇక గణపతిని తీసుకొచ్చి పెట్టండి అని చెప్పేసరికి ఇక ముగ్గురు రాజ్ అలాగే కళ్యాణ్ ఇక రాహుల్ ముగ్గురు కూడా వినాయకుడిని తీసుకొని జై గణపతి బప్పా మోరియా అని చెప్పి అనుకుంటూ ఇక దేవుణ్ణి అయితే తీసుకొచ్చి పెట్టడం జరుగుతుంది. పూజ అయితే మొదలైపోతుంది. రుద్రాణి అయితే లోపలే అగ్నిగుండంలా బద్దలైపోతూ తన మనవరాల గురించి ఇంత ఘోరంగా మాట్లాడారు. అలాగే ఇక రేపు పుట్టబోయే కావ్యకి అప్పుకి పుట్టబోయే పిల్లల్ని చూసి మురిసిపోతూ నా గురించి, నా కొడుకు గురించి, నా మనవరాల గురించి ఎవ్వరూ పట్టించుకోరు కాబట్టి వీళ్ళకి వంశాంకురం లేకుండా చేస్తాను అని చెప్పి ఇక మనసులో అయితే బాగా గట్టిగా అనుకుంటుంది.
మరొక వైపు ఇక రాజు అయితే ఎప్పుడెప్పుడు తన అక్క రేవతి ఇంటికి వస్తుందా, అందరికీ ఇక తన అక్క కలిసిపోయేలాగా తన అక్క మనసులో ఉన్న బాధని తీసేవాలని ఎదురు చూస్తూ ఉంటాడు. ఇక భయం భయంగా రేవతి అయితే ఫోన్ చేస్తుంది. ఒరే తమ్ముడు, నాకెందుకో భయం వేస్తుంది, నేను రాలేనేమో అనిపిస్తుందిరా అనగానే, ఏంటక్క ఏం మాట్లాడుతున్నావు, నువ్వు ఎప్పుడెప్పుడు వస్తావా అని చెప్పి ఎదురు చూస్తున్నాను, ఇక్కడ పూజ మొదలయ్యేలా ఉంది, నువ్వు వస్తున్నావు కదా అనగానే, ఏమోరా నువ్వు చెప్పినట్టుగానే నేను ముసుగు వేసుకొని వస్తాను, కానీ అక్కడ ఎవరైనా నన్ను గుర్తుపడితే అనగానే, నేనుండగా నీకు ఎవరు గుర్తుపట్టరక్క, నేనున్నాను కదా, నువ్వు ధైర్యంగా రా అని చెప్పి అనగానే సరేనని చెప్పి ఇక స్వరాజ్ అయితే, అమ్మా పదమ్మా మనం వెళ్దాము, అక్కడ గణపతి బప్పా మోరియా అని చెప్పి పాటలు పాడచ్చు, అలాగే నిమజ్జనం చెయ్యొచ్చు, పదమ్మా అది మన అమ్మమ్మ వాళ్ళ ఇల్లే కదా అనగానే, ఒరే ఇక్కడ నాతో అంటే అన్నావు కానీ అక్కడ మాత్రం నువ్వు మీ అమ్మమ్మని ఫ్రెండ్ అనే అనాలి అనగానే, సరేనమ్మా ఎన్నిసార్లు చెప్తావు, అమ్మమ్మ అనను ఫ్రెండ్ అనే అంటాను, కానీ నువ్వు మాత్రం ముసుగు లోపల నుంచే మాట్లాడాలి అని చెప్పి ఇక ఇద్దరికిద్దరు ఆటో దిగి ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చిన ఇక రేవతిని దూరం నుంచి గమనించిన రేవతి గమనించిన కావ్య రాజ్ ఇద్దరు కూడా రండి రండి లోపలికి రండి, ఒరే రారా అని చెప్పి రాజ్ స్వరాజ్నైతే తీసుకొస్తాడు రాజ్ అయితే. ఇక స్వరాజ్ పరుగు పెరుగు పరుగు పరుగున లోపలికి రావడంతో అపర్ణ, ఒరేయ్ ఫ్రెండు ఏంట్రా నువ్వు ఇక్కడికి భలేగా వచ్చావు, నువ్వు ఎలా వచ్చావురా అనగానే, అదేంటి ఫ్రెండు నేను ఒక్కడనే ఎలా వస్తాను, చిన్నపిల్లవాడిని కదా, మా అమ్మతో వచ్చాను, అదిగో మా అమ్మ అనగానే ఇక అందరూ కూడా చూస్తారు దూరం నుంచి. ఇక ఎల్లో కలర్ శారీ వేసుకొని మొహం నిండా కూడా ముసుగుతో వస్తుంది. ఇక ఒక్కసారిగా రుద్రాణి ఎవరబ్బా వీళ్ళమ్మ అని చెప్పి తొంగి చూసేసరికి ముసుగు వేసుకొని ఉండటం గమనిస్తుంది. రాజ్ కావ్య ఇద్దరూ కూడా వాళ్ళ అమ్మగారిని తీసుకొని రావటం గమనించి, ఆగు ఆగు, ఎవరు మీరు, ముసుగు వేసుకొని వచ్చారేంటి, అసలు ఎవరు మీరు అని చెప్పనగానే ఇక వెంటనే రాజు అయితే, అత్త ఎవరు మీరు ఎవరు మీరు అని గుచ్చుగుచ్చి అడగద్దు, ఇదిగో స్వరాజ్ వాళ్ళ అమ్మగారు, మేమే పిలిచాం పూజకు రమ్మని అనగానే, అవునా మరి ఆ ముసుగేంటి అనగానే తన ఆచార వ్యవహారాల్లో అలా మొహం కనబడకుండా ఉండటమే అని చెప్పి అంటాడు రాజైతే. తన పేరు అనగానే లోపల భయంతో రే అని అనబోతునేసరికి రాధా అని చెప్పి కవర్ చేస్తాడు. భర్త పేరు అడగగానే ఇక కృష్ణ అని ఇక కవర్ చేసేసరికి అనుమానం స్టార్ట్ అయిపోతుంది రుద్రానికి. ఇక వెంటనే కూడా అక్కడే ఉన్న అపర్ణ, ఏ రుద్రాణి నీకు ఎక్కడ ఎవరితో ఎలా ప్రవర్తించాలో తెలీదా, తనని పట్టుకొని ఏంటా ఆరాలు తీస్తున్నావు, పక్కకు జరుగు, రండి లోపలికి రండి అని చెప్పి ఇక సోఫాలో కూర్చోమంటుంది. ఇక ఒక్కసారిగా ఊపిరి పీల్చుకుంటుంది రేవతి అయితే. మొత్తానికైతే ఇక పూజ ఘనంగా జరిగిపోతుంది.
ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఉండటం భరించలేదు, సహించలేదు రుద్రాణి అయితే. ఇక వెంటనే రాహుల్ని పిలిచి, ఒరే రాహుల్, నేను ఈ ఈ ఘట్టాన్ని చూడలేకపోతున్నాను రా. ఈ రకంగా ఇలా పూజలు జరగటం ఇదంతా చూస్తుంటే నాకు ఒక రకంగా అనిపిస్తుంది. ఏదో ఒకటి చేసి ఆ కావ్య కడుపులో ఉన్న బిడ్డని ఇక బయటకు తెచ్చే ప్రయత్నం చెయ్యాలిరా, అబార్షన్ అయిపోవాలి. ఇక కావ్య ఎప్పటికీ తల్లి కాకూడదు అనగానే, మరి కావ్య సంగతి అంటున్నావు, మరి అప్పు సంగతి అంటే కళ్యాణ్ ఎలా ఉంటాడో కళ్యాణ్కు పుట్టే పిల్లలు కూడా అలాగే ఉంటారా. ఏదైతేనే ఫస్ట్ అయితే కావ్యనే మన టార్గెట్ అనగానే, ఏం చేయబోతున్నావు మమ్మీ అనగానే, ఇదిగో ఈరోజు వినాయక చవితి కదా, ఆ కావ్య ప్రసాదం చేసింది, తన తన వేలుతోనే తన కన్ను పొడుచుకునేలాగా ప్రసాదంలో కలిపాను కదా అనగానే, అదేంటి మమ్మీ ఇంకా నయ్యం నేను ముందెళ్ళి తినలేదు అనగానే, ఒరేయ్ నువ్వు ఇలాంటి కక్కుర్తి పనులు చెయ్యకు, నేను చెప్పే వరకు నువ్వు ఎలాంటి ప్రసాదాలు తినకు అనగానే, అంటే మమ్మీ ఇక ఆ ప్రసాదం అనగానే అందరూ తినే దాంట్లో నేనెందుకు కలుపుతారా, ప్రసాదం కలిపిన కలిపిన వంట చేసింది కావ్య, అందరికీ సర్వ్ చేసేది కావ్య, చివరాఖరికి తినేది కావ్య, కావ్య తినే బౌల్లోనే మందు కలిపేస్తే అయిపోతుంది అనగానే, వాహ్వా సూపర్ డూపర్ ఐడియా మమ్మీ, కానీ నాకెందుకో ఎందుకో భయమేస్తుంది మమ్మీ, ఈ రోజుతో మనం ఈ ఇంట్లో ఉంటామా ఉండమా అనిపిస్తుంది అనగానే, ఎందుకురా అపశకున పక్షిలాగా అలా మాట్లాడతావు, ఈరోజు మనం ఈ ఇంట్లో ఉంటాము, ఆ కావ్య కావ్య కడుపులో ఉన్న బిడ్డే ఉండరు అనగానే, ఇక వెంటనే పూజ అనంతరం అందరికీ కూడా అక్షింతలు వేసి ఆశీర్వదించి ఇక దేవుణ్ణి ఇక నిమజ్జనం చేసుకోవచ్చు అని చెప్పి కదిపి పంతులు గారైతే వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ కావ్య వంక ఒక రకంగా చూసుకుంటూ వెళ్తారు. అది గమనిస్తారు అప్పు అలాగే కళ్యాణ్ అయితే. ఇక వెంటనే కళ్యాణ్ అలాగే అప్పు ఇద్దరు కూడా పంతులు గారు వెనకాలే వెళ్తారు. ఏంటి మీరు జాతకాలు నిజాలు చెప్తారా అబద్ధాలు చెప్తారా అని చెప్పి అడుగుతుంది అప్పు. వెంటనే అదేంటమ్మా అదేం క్వశ్చన్ వేసావు అనగానే, మరి మీరు మా అక్కకి జాతకం చెప్పినప్పుడు అబద్ధం చెప్పారేమో అని అనిపిస్తుంది, మా అక్కకి కవల పిల్లలు పుడతారంటున్నారు, మరి మీరు చెప్పే జాతకం నిజమేనా అనగానే, అక్షరాల నిజమే తల్లి, కాకపోతే ఆ బిడ్డ కడుపులో ఉన్నప్పుడు నేను కొన్ని కొన్ని విషయాలు అందరి ముందు చర్చించలేదు. ఆ బిడ్డ తల్లి ప్రాణాలకే గండంలాగా ఇక పుడుతుంది. తల్లిని కొంతవరకు తల్లి ప్రాణాలకే గండంలాగా ఉన్న ఆ బిడ్డ గురించి ఏం చెప్పమంటారు అనగానే ఒక్క నిమిషం ఆగిపోతుంది ఇక ఆ అప్పు అయితే. ఏం మాట్లాడుతున్నారు అనగానే, అవునమ్మా నేను జాతకాలు చూసే మనిషిని, నాకు ప్రతి ఒక్కటి వాళ్ళ నుదురు మీదే కనబడిపోతుంది. కావ్యకి పాపం ఆయుష్ ఆ పాపతో ముడిపడింది. ఆ దేవుడు ఆ కావ్యని ఏ విధంగా కాపాడతాడో తెలియదు, కానీ ఆ బిడ్డే తన ప్రాణానికి శాపమమ్మ అని చెప్పి చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు అప్పు కళ్యాణ్. కళ్యాణ్ వెంటనే పొట్టి ఏంటి పొట్టి ఏంటి ఇలా మాట్లాడుతున్నారు అనగానే ఇంతలోనే ఇదంతా ఎందుకు వచ్చి మనం వెంటనే డాక్టర్ గారిని కలవాలి అనగానే ఇంతలోనే డాక్టర్ అయితే కాల్ చేస్తారు. ఇదిగో ఆ డాక్టర్కి వందేళ్ళ ఆయుష్లా ఉంది, కాల్ చేశారు, ముందు కనుక్కుందాం అని చెప్పి ఫోన్ చేసి కనుక్కోగానే మీరు తొందరపడికి పడి ఇక కావ్య గారికి ఈ విషయం చెప్పకండి, ఇక మేము పెద్ద పెద్ద డాక్టర్ని కలిసి మీటింగ్లో మాట్లాడుకున్నాము, ఇలాంటి కేసుల్లో రేర్గా కొన్ని విషయాల్లో అద్భుతం జరగచ్చు, బిడ్డ ప్రాణాలు కాపాడాలి అంటే తల్లికి ఏదో ఒక విధంగా ఇక నెలలు నిండక ముందే ఏదో ఒక రకంగా డెలివరీ చేయటం, డెలివరీ చేసిన బిడ్డని కాపాడుకోవడం అంతవరకే తప్పించి ఇందులో ఎలాంటి మెరాకిల్ లేదు అని చెప్పి అనేసరికి అంటే మీరు అనేది అనగానే తల్లి ప్రాణాలకి గండంగా మారబోతున్న బిడ్డని ఇక మనం ఒక్కసారిగా అబా ఒక్కసారిగా ఆపరేషన్ చేసి తీసేయడమే. తీసినప్పుడు ఇక బిడ్డ బ్రతికి ఉంటుందో బ్రతికి ఉండదో తెలియదు కానీ తల్లి ప్రాణాలైతే సేఫ్టీగా ఉంటాయి అని చెప్పి డాక్టర్ చెప్పడంతో ఇక ఇద్దరూ కూడా కొంతవరకు ఊపిరి పీల్చుకుంటారు. ఇక మరొక వైపు పంతులు గారు చెప్పిన విషయమే మైండ్లో మెదలాడుతూ ఉంటుంది. ఇక ప్రసాదాలు అందరికీ ఇస్తూ అందరూ కూడా ఇక సర్వ్ చేస్తూ ఉంటుంది కావ్య. ఇక అప్పుడే ఇక రేవతి అయితే ఇక దే ఒక విషయానికి లోపలికి వెళ్తుంది. ఇంతలోనే ఇక రుద్రాణి మాటల్ని వింటుంది. రుద్రాణి రాహుల్ ఇద్దరు కూడా కావ్య మీద ఏకంగా తన బిడ్డ మీద ఘోరంగా కుట్ర చేసిన సంగతి తెలుసుకుంటుంది. ఇక ఆ విషయాన్ని బయటకు వచ్చి చెప్పే లోపలే కావ్య అయితే ప్రసాదంలో రెండు స్పూన్లు అయితే నోట్లో పెట్టుకుంటుంది. ఒక్కసారిగా వచ్చి కావ్య అని చెప్పి చేతి దగ్గర ఉన్న ప్రసాదాన్ని ఇసిరేస్తుంది. ఏంటి ఏమైంది అని చెప్పి అనగానే ఈ ఇంట్లో విషం కలిపారు, ఇందులో ఈ ప్రసాదం తినకమ్మా అని చెప్పి అనేసరికి ఏంటక్క ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి రాజు అంటాడు. వెంటనే ఇక ఇదిగో ఈవిడే ఈ రుద్రాణి గారే అందులో విషం కలిపారు అనగానే దుగ్గిరాల కుటుంబం షాక్ అయిపోతుంది. ఇక ఒక్కసారిగా రుద్రాణి, ఏయ్ ఎవరు నువ్వు, ముసుగు వేసుకొని వచ్చి నన్నేదో అందరి ముందు తప్పుడు మనిషిలా చూపించాలనుకుంటున్నావు, ఇందులో విషం కలిపానని ఎలా చెప్తున్నావు అనగానే నేను విన్నాను అనగానే సరే నువ్వు వింటే నీ మొహంతో ముసుగు తిప్పి ఓ ఓపెన్ చేసి చెప్పు, నేను ఎలా చేశానో చెప్పు, నింద వేయగానే సంబరం కాదు. చూడండి వదినా, నేను ఇలాంటి పనులు చేస్తానని ఈ రకంగా నా మీద ముద్ర వేస్తాను తప్పించి ఇందులో ఎలాంటి నిజము లేదు అని చెప్పి అని ఇక నువ్వు ముసుగు వేసుకొని అందరినీ మోసం చేస్తున్నావు, నువ్వే ఏదో కలిపే ఉంటావు అని చెప్పి ముసుగు తీసేసరికి రేవతి ఒక్కసారిగా అపర్ణ దుగ్గిరాల కుటుంబం చూసి షాక్ అవుతారు. రేవతిని చూసి అపర్ణ, నువ్వా నువ్వా మళ్ళా ఇంటికి వచ్చావు, నీ పేరు రాధని చెప్పి మోసం చేసావు అనగానే, అమ్మా ఇప్పుడు నేను చేసిన మోసం కంటే ఈ రుద్రాణి చేసిన మోసమే ఎక్కువమ్మా. పాముకి పాలు పోసి పెంచినట్టు ఈ ఇంట్లో పెట్టుకొని పెంచుతున్నారు కాబట్టి ఇంతకాలం ఈ మోసాలు ఎవ్వరూ కూడా బయటపెట్టలేదు. కానీ అర్జెంటుగా కావ్యని హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాలి. కావ్య పదమ్మా హాస్పిటల్కి వెళ్దాం అనగానే ఆపు అని చెప్పి అపర్ణ గట్టిగా అరుస్తుంది. ఒక్కసారిగా రాజు అయితే ఏంటి మమ్మీ, ఓ అక్క ఏదో చెప్తుంది కదా, నిజమే అయ్యుండొచ్చు, పద కావ్య అనగానే, ఏంటి కావాలని మోసం బయటపడిందని ముసుగులోంచి నువ్వు కనబడిపోయావని ఏదో రకంగా కవర్ చేసుకొని వెళ్ళిపోదాం అనుకుంటున్నావా అని చెప్పి అపర్ణ అనేసరికి, అమ్మ నా మాట విను, కావ్య తిన్న ప్రసాదంలో విషం కలిపింది ఈ రుద్రాణి, నా కళ్ళారా నేను విన్నాను, అందుకే విషయం చెప్తున్నాను. సరే నేను చెప్పేది అబద్ధమైతే రుద్రాణి ఈ ప్రసాదం నువ్వు తిను అని చెప్పి తీసుకొస్తుంది. ఒక్కసారిగా రుద్రాణి ఇక ఫీజులు ఎగిరిపోతాయి. వెంటనే ఏ రేవతి, నువ్వు అందరినీ మోసం చేసి ఇంట్లో నుంచి వెళ్ళిపోయి పరువు ప్రతిష్టని భంగం కలిసి కలిగించేలా చేశావు. ఇప్పుడు నాకు ప్రసాదం తినమంటున్నావు. అసలు నువ్వు ఏమనుకొని ఇంటికి వచ్చావు? నాకెందుకో నువ్వే ఈ పని చేసుండొచ్చేమో అనిపిస్తుంది. అయినా ముసుగు వేసుకొని ఎవరికీ తెలియకుండా ఇక్కడికి వచ్చి ప్రసాదంలో విషం ఉంది అనని ప్రూవ్ చేస్తున్నావు అంటే నువ్వే ఏదో చేసావు అనగానే ఇక అప్పుడు రేవతికి చాలా కోపం వస్తుంది. చాచి చంప మీద కొడుతుంది. ఎవరనుకుంటున్నావు? కరెక్ట్గా పదిహేను సంవత్సరాల క్రితం నాలో ఉన్న అమాయకత్వాన్ని క్యాచ్ చేసుకొని నన్ను ఉసుగొలిపి పెళ్లి చేసుకోమని ఆ రోజు పెళ్ళి పెళ్ళి ఇద్దరికి మధ్యలో ఉండి చేసి పెళ్ళి ఎవరికీ తెలియదన్నట్టుగా వెళ్ళిపోయి చివరాఖరికి నన్ను నా ఇంటి నుంచి దూరం చేశావు. ఆస్తి కోసం నాకు పెళ్లి చేసి ఇక మా ఇంటి వాళ్ళతో ఎవరితో సంబంధం లేకుండా చేశావు. కానీ నేను ఇష్టపడి పెళ్లి చేసుకున్నాను కాబట్టి, నాకు ఇష్టమైన వ్యక్తి కాబట్టి నేను ఎవరితోనూ ఏమీ అనలేదు. కానీ ఇప్పుడు నా తమ్ముడు నా తమ్ముడు బిడ్డని కూడా చంపాలని చూసావంటే నువ్వు ఎంత నీచానికి దిగావనగానే ఎంతలోనే కావ్య ఒక్కసారిగా నోట్లో నుంచి నురగలాంటి తెచ్చుకొని కింద పడిపోతుంది. అంతే, దుగ్గిరాల కుటుంబం కావ్య కావ్య అనేసరికి రాజ్ ఒక్కసారిగా కళావతి అని చెప్పి కావ్యని పట్టుకుంటాడు. రాజ్, నేను చెప్పాను కదా ఈ రుద్రాని కావ్య కడుపులో ఉన్న బిడ్డని ఏదో చెయ్యాలని అది ఈ రకంగా చేసింది అనగానే ఇక ఇంట్లో అందరూ రుద్రాణి సంగతి పక్కన పెట్టి కావ్యకి ఏమీ హాని కలగకుండా హాస్పిటల్కి అయితే తీసుకువెళ్తారు. ఇక ఒక్కసారిగా అప్పు కళ్యాణ్ ఇద్దరు కూడా ఏడ్చుకుంటూ కావ్యక్కకి ఏమి జరగకూడదు, కావ్యక్క సేఫ్టీగా ఉండాలి అని చెప్పి ఇక అప్పు బాధపడుతూ ఉంటుంది. రాజ్ కూడా బాధపడుతూ ఉంటే, అన్నయ్య కొన్ని విషయాలు నీతో చెప్పలేదు, నిజానికి దేవుడు ఇలా చేస్తాడని ఊహించలేదు. అసలు నిజానికి వదిన కడుపులో ఉన్న బిడ్డ వదినకి ఒక శాపం లాంటిది. వదిన ప్రాణాలతో ఉండాలి అంటే కడుపులో ఉన్న బిడ్డ ప్రమాదానికి గురి అయ్యి తను ఏదో రకంగా లేపో కడుపులో నుంచి బయటకు రావటమే మంచిది అనగానే, రే ఏమంటున్నావురా అని చెప్పి కళ్యాణ్ని గట్టిగా నిలదీస్తాడు. ఇక రాజ్కి నిజం మొత్తం కూడా చెప్తారు. డాక్టర్ వచ్చి డాక్టర్కి దుగ్గిరాల కుటుంబానికి విషయం అయితే చెప్తుంది. నిజమే, తను చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. కా కావ్య గారికి కడుపుతో ఉన్న విషయమే తన శాపంగా మారింది. తన గనక నిండు నెలల వరకు బిడ్డని మోస్తే మాత్రం తన ప్రాణాలే పోతాయి. కాబట్టి బిడ్డని మేము ఏదో రకంగా తనకి అబార్షన్ అయ్యేలాగా చేసి తన ప్రాణాల్ని కాపాడతాం అనగానే ఒక్కసారిగా రాజ్ ఇక వెంటనే ఆ బిడ్డని ఆ బిడ్డని ఏం చేస్తారు డాక్టర్, ఇది ఎక్కడ ఇదెక్కడ రాదరా భగవంతుడా, ఇంతకాలం ఎడబాటుగా ఉన్న మేమిద్దరము కలిసి మళ్ళా కలిసిపోయి మా బిడ్డే మమ్మల్ని కలిపాడనుకుంటే ఇంతలోనే మా ఇద్దరిని మా ఇద్దరిని కలపడం కలపడానికి వచ్చిన నా బిడ్డ అని చెప్పి ఏడుస్తూ ఉంటాడు రాజ్. ఇక మరొక పక్క అపర్ణ, ఇందిరాదేవి అందరూ కూడా రాజ్ జీవితంలో ఎందుకు ఇన్ని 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 అడ్డంకులు పెడుతున్నావు, ఇంత పరీక్ష ఎందుకు పెడుతున్నావు, నా కోడలు ఆ కడుపుతో ఉన్నప్పటి నుంచి తనని దూరం పెడుతూ ఉన్న ఆ కడుపులో ఉన్న బిడ్డ కోసం తను ఒంటరిగా ఉండడానికి కూడా సిద్ధపడింది. అలాంటప్పుడు నా కోడలికి ఎందుకు ఇన్ని బాధలు అని చెప్పి చాలా బాధపడుతుంది. ఇక కావ్య అయితే ఒక్కసారిగా మెలకువ వస్తుంది. కావ్య వెంటనే డాక్టర్ వచ్చి, కావ్య ఎవరికి ఏది చెప్పినా కన్న తల్లికి కొన్ని విషయాలు చెప్పే చెయ్యాలి. నీ కడుపులో ఉన్న బిడ్డ వల్ల నీకు ప్రమాదం, ఇప్పటికిప్పుడే తనని తీసేయడం మంచిది. ఎందుకంటే మీకు ఆటోమేటిక్గా మీకు లోపల పాయిజన్ కడుపుకి వెళ్ళింది కాబట్టి కడుపులో ఉన్న బిడ్డని ఏదో ఒకటి చేసి తీసేయడం మంచిది, నీ ప్రాణాలకే ఇక ప్రమాదం అని చెప్పి అనగానే, నో డాక్టర్ నో, నేను ఈ బిడ్డని కని తీరుతాను, నా బిడ్డ నాకు కావాలి, నా బిడ్డ నాకు కావాలి డాక్టర్, నా ప్రాణాలు పోయినా పర్వాలేదు, నా కడుపులో ఉన్న బిడ్డ నాకు కావాల్సిందే అనగానే ఇక వెంటనే డాక్టర్ అయితే ఇప్పుడు కన్న తల్లికి ఇష్టం లేకుండా మనం ఏమీ చేయలేము అని చెప్పి ఇక డాక్టర్ అయితే వచ్చి చెప్తుంది. రాజు వచ్చి కావ్య దగ్గరకు వచ్చి కళావతి అని చెప్పి ఏడుస్తూ, కళావతి నువ్వు ఒప్పుకోకుండా ఉంటే నా మీద ఒట్టే, నువ్వు ఒప్పుకో కళావతి, నీ ప్రాణాలకే ముప్పు అనగానే, ఏమండి ఆ దేవుడు నన్ను తీసుకొని వెళ్ళాలంటే తీసుకొని వెళ్తాడు, కానీ నా బిడ్డల్ని మాత్రం నేను పోగొట్టుకోలేను, పోగొట్టను. నా ఇద్దరు బిడ్డలు కడుపులో ఉన్న నా కవల పిల్లలిద్దరూ కూడా క్షేమంగా ఉండాలి, నాకు ఏమీ జరగదు. నిజానికి ఆ భగవంతుడు అనేవాడు ఉంటే నా బిడ్డలకి ప్రాణం పోసి నన్ను ఎందుకు తీసుకెళ్తాడు అని చెప్పి ఇక అనగానే డాక్టర్ అయితే ఇలా విల్ పవర్తో ఉన్నప్పుడు కొంతవరకు మెరాకిల్ జరగచ్చు, కాబట్టి ఇంకా ఒక రెండు మూడు నెలలు చూద్దాము, ఆ తర్వాత ఏదో ఒక దైవ నిర్ణయం, ఇక మీరు అన్నట్టుగానే మీ will power వల్ల మీకు మంచి జరగాలని చూస్తున్నాను, ఆల్ the best. కడుపులో ఉన్న బిడ్డలు ఆరోగ్యంగా ఉన్నారు, ఇద్దరు కవల పిల్లలు మీ కడుపులో ఉన్నారు అని చెప్పి అనేసరికి ఇక రాజుకైతే లోపల భయం వేస్తుంది. కావ్య ఏమైపోతుందా, కావ్య కడుపులో ఉన్న బిడ్డలు బయటకు వచ్చి బయటకు రావాలంటే కావ్య ప్రాణాలే పణంగా పెట్టాలా అని చెప్పి రాజు అయితే చాలా దిగులు పడిపోతాడు. ఇక ఇంటికి వచ్చిన వెంటనే కూడా ఒక్కసారిగా లగేజ్ బ్యాగులన్నీ రుద్రానేవి తీసుకొచ్చి ఇస్సురు కొడుతుంది. ఇక అపర్ణ అయితే ఒక్కసారిగా రుద్రాని, వదిన ఏంటి వదిన నా బ్యాగులన్నీ పడేస్తున్నావు అనగానే చాచి చంప మీద కొడుతుంది. నిన్ను కొట్టాలా చంపాలా, అసలు నువ్వు ఎవరవని ఇంట్లో ఉంటూ మా అమ్మల మీదే ఇంత విష పరీక్ష వేస్తావు? నా కోడలు కడుపులో ఉన్న బిడ్డ నీకు ఏ రకంగా అడ్డమైంది? నీకు పుట్టిన కొడుకుని పెంచి, నిన్ను పెంచి, నీ కొడుకుకి పుట్టిన పిల్లల్ని పెంచి ఈ ఇల్లు ఒక దేవాలయం లాంటిదని నీ జీవితంలో గుర్తుపెట్టుకోకుండా నా కొడుకు మీదే ఇంత ఘోరమైన విషం చిమ్మిన నిన్ను ఎలా ఉండనిస్తాననుకుంటున్నావు అనగానే కరెక్ట్గా చెప్పావు అపర్ణ, ఇలాంటి విషపు నాగుని ఇంట్లో ఉంచితే అంతకంటే ఏముంది, వెళ్ళిపో ఇక్కడి నుంచి వెళ్ళిపో రుద్రాని అని చెప్పి అపర్ణ ఇందిరాదేవి ఇక మెడబెట్టి గెంటేస్తారు. చూస్తాను, నన్ను గెంటేస్తున్నారు కాబట్టి ఈ ఇల్లు ఎంత సుఖంగా ఉంటుందో నేను చూస్తాను. నా కొడుకుని నన్ను ఇంత ఘోరంగా అవమానించినా మీరెవ్వరూ కూడా ప్రశాంతంగా ఉండడానికి వీల్లేదు. ఈ కావ్య ఈ కావ్య అంతకన్నా ప్రశాంతంగా ఉండదు. ఆ బిడ్డలు ఇద్దరు కూడా కావ్య ప్రాణాలు తీయడానికి కడుపులో పడ్డారు. రేపో మాపో కావ్య కన్ను మూసినాక అప్పుడు తెలుస్తుంది అనగానే రాజ్ చంప చెల్లుమనిపిస్తాడు. నా భార్య గురించి తక్కువ ఎక్కువ మాట్లాడవంటే ఇక్కడికిక్కడే చంపేస్తాను, ఏమనుకుంటున్నావో? నా భార్య దేవత, నా దేవత నా నుంచి దూరం అయిన మరుక్షణమే నేను కూడా కన్ను మూస్తాను అని చెప్పి రాజ్ అయితే అంటాడు. మొత్తానికైతే దుగ్గిరాల కుటుంబం కావ్య కడుపులో ఉన్న బిడ్డలు తొమ్మిది నెలల పాటు గర్భంలో ఉంటే కావ్య ప్రాణాలకే ముప్పని చెప్పిన డాక్టర్ మాటలు లెక్క చేయకుండా నా బిడ్డలే నాకు సర్వస్వం అంటూ కావ్య అయితే ఇక ప్రెగ్నెన్సీని కంటిన్యూ చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో రాజ్ కావ్య కలిసి ఉంటారా? కావ్యని ఇక ఆ దేవుడు తీసుకొని వెళ్ళిపోతాడా?
లేదంటే బిడ్డలే ఇక కావ్య ప్రాణాలకి ఇక ప్రాణం పోసి బ్రతికిస్తారా అన్నది ఇక రాబోయే ఎపిసోడ్స్లో జరగబోతుంది. మీకు కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.